అందరికీ నమస్కారం అండి. నేను మీ ఓల్డ్ సిటీ సూర్యాబాయ్. అండ్ దయచేసి మీ మీడియా ఛానల్స్ తప్పుడు ప్రచారం చేయకండి. నేను ఏదో మార్నింగ్ నేను మల్లారెడ్డి సార్ అక్కడ ఏదో చిన్న ఈవెంట్ జరుగుతుంటే అక్కడికి మేము వెళ్ళాము. వెళ్ళి గోల్డెన్ కలర్లో ఆ పతంగి ఉంటే అండ్ స్పెషల్గా ఉంటే దాన్ని ఎగరేయడం జరిగింది. నేను మల్లారెడ్డి సార్ గారు ఇద్దరం. అండ్ దాన్ని మీడియా వాళ్ళు, ఆ మీడియా అమ్మాయి అండ్ రవళిక I think తను ఏదో క్యాజువల్గా అడిగితే ఓకే మేము అలా చెప్పాము. కానీ బయట వాళ్ళు ఎవరో దాన్ని తప్పుడు ప్రచారంగా చేసి ప్రతి ఛానల్స్లో అదే వేస్తున్నారు. అలాంటి ఉద్దేశం నాకు కానీ ఎవరికి కానీ లేదు. అండ్ మాకు హైప్ కూడా మాకు అవసరం లేదు. ఆల్రెడీ నాకు బిగ్ టీవీ కాల్ చేస్తే నేను లైవ్లో కూడా చెప్పాను, దయచేసి దాన్ని స్ప్రెడ్ చేయకండి, దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది, కెరియర్ కూడా ప్రాబ్లంలో పడుతుంది. అండ్ ఎవరన్నా నాకు శత్రువులు ఉంటే ఇటువంటి సమయాన్ని మీరు తీసుకొని దాన్ని పెద్దగా హైప్ చేయకండి. నేను ఏ పోటీలు పెట్టట్లేదు, అసలు నేను కైట్స్ కూడా చాలా దూరంగా ఉంటా. అనుకోని పరిస్థితిలో అప్పుడు నేను ఎగరేయడం జరిగింది. ఆ అమ్మాయి పక్కన క్వశ్చన్ చేసింది. అండ్ ఏదో టు బి నార్మల్గా తను అడిగితే నేను అలా చెప్పడం జరిగింది తప్ప అంతకుమించి ఏం లేదు. దయచేసి దాన్ని స్ప్రెడ్ చేయకండి. అండ్ I'm so sorry అందరికీ, కావాలని చేసింది కాదు. అండ్ పక్కన వాళ్ళు ఎవరో ఉండి దాన్ని స్ప్రెడ్ చేశారు తప్ప మా అంతకు మేము ఎందులోనూ పెట్టలేదు, చేయలేదు, మేము చెప్పుకోలేదు, ఎలాంటి పోటీలు కూడా నిర్వహించట్లేదు. Thank you very much. జై హింద్.